అతిపెద్ద కర్తవ్యం బేసిక్ గా ఒక హేతువాదిగా మారడానికి ఆనాటి సమాజంలో ఉన్న సమస్యలు ఆ సమస్యలు మనిషిని మనిషిగా చూడని ఒక సామాజిక వాస్తవం నుంచి హేతువాదిగా మారి ప్రతి విషయాన్ని ప్రశ్నించడం మొదలు పెట్టాడు ప్రశ్నని బ్రతికించుకోవలసిన బాధ్యత మనందరి మీద ఉన్నది ఆ ప్రశ్నని బ్రతికించుకోవడానికి ప్రజాస్వామ్యం గురించి ఆలోచిస్తామా రాజ్యాంగం గురించి ఆలోచిస్తామా సమానత్వం గురించి ఆలోచిస్తామా సమసమాజం గురించి ఆలోచిస్తామా లేదా మనిషిని మనిషిగా చూసే సమాజం గురించి ఆలోచిస్తామా ఇట్లా అనేక అంశాలతో మనం కొంత చర్చించుకొని ఒక సంవాదం నడిపి ఈ సమాజాన్ని ప్రగతిదాయకంగా ముందుకు తీసుకెళ్లవలసిన బాధ్యత మనందరి మీద ఉన్నది పెరిగాలి అలాంటి ఒక కృషిని చేసి మన ముందు ఉంచారు చూడండి ఎప్పుడైనా సరే ఏ సమాజాలైనా కాలం మారే కొద్దీ శాస్త్ర సాంకేతిక పరిజ్ఞానం పెరిగే కొద్దీ చదువు పెరిగే కొద్దీ ఆ సమాజాలన్నీ అభివృద్ధికరంగా మారతాయి ప్రగతిదాయకంగా మారతాయి చైతన్యవంతంగా మారుతాయి పరిపక్వంగా మారతాయి ప్రపంచ చరిత్ర అంతా మనం చూస్తే ఇదే మనకు కనిపిస్తుంది కానీ భారతదేశంలో ఎందుకో కాలం మారింది శాస్త్ర సాంకేతిక పరిజ్ఞానం పెరిగింది అనేక వస్తువులు మన చేతుల్లోకి వచ్చాయి ఎలక్ట్రానిక్ గూడ్స్ అన్ని మన చేతుల్లోకి వచ్చాయి చదువు పెరిగింది అక్షరాస్యత పెరిగింది చదువుకునేలా శాతం పెరిగింది కానీ సమాజం ప్రగతిదాయకంగా చైతన్యవంతంగా పరిపక్వంగా మారకపోగా ఇది వెనక్కి వెళ్తుంది తిరోగమనంలోకి వెళ్తుంది పూర్వగమనంలోకి వెళ్ళకుండా ఏమై ఉంటుంది అనేది లోతుగా మనం ఆలోచించాలి యూరోప్ సమాజాలను చూసాం మనం ఆసియా సమాజాలను చూసాం ఆసియాలో భాగమైన మన సమాజాన్ని మనం చూస్తూ ఉన్నాం కనుక నిజంగా చదువు పెరిగే కొద్దీ చైతన్యం పెరిగే కొద్దీ ఆలోచన పెరిగే కొద్దీ ఈ సమాజం ముందుకు వెళ్ళాలి కదా అలా వెళ్లకుండా ఎందుకు వెనక్కి వెళ్తుంది అంటే పాలక వర్గాలే ఉద్దేశపూర్వకంగా ఈ సమాజం ముందుకు వెళ్ళకుండా ఒక ముతకమైన ఆలోచన విధానం వైపు మనల్ని నెట్టేస్తున్నారు ఈ ముతక ఆలోచన ముతక భాష పని విధానం పాలక వర్గాలు ఇవన్నీ మన ముందు ఉన్నప్పుడు మనం ఇవాళ పనిచేయడానికి కావలసిన కొత్త పరికరాలని ఎన్నుకోవాలి పెరియార కాలానికి ఆ పరికరాలు సరిపోయాయి ఎందుకంటే ఆనాటి సమాజం జాతీయోద్యమ భావాలతో సంఘ సంస్కృత భావాలతో ముందుకు నడుస్తున్న సమాజం కనుక ఆ సమాజంలో అలాంటి సంవాదం నడిచిపోయి సరిపోయింది ఆ సమాజానికి అంగీకరించింది ఆ సమాజం పైగా ఆనాటి పరిపాలన వ్యవస్థ మన పరిపాలన వ్యవస్థ కాదు అది విదేశీ పరిపాలన వ్యవస్థ మన పరిపాలన వ్యవస్థ వచ్చినాక కూడా ఆయన డెబ్బైల వరకు జీవించి ఉన్నాడు గనక డెబ్బైల వరకు ఉన్న కాలంలో కూడా సంఘర్షణ పడ్డాడు తన చుట్టూ ఉన్న సమాజంతో పాలక వర్గాలతో కనుక ఇవాళ మనం సంఘర్షణ పడటం అనేది ఒక పెద్ద సవాల్ భారతదేశానికి స్వాతంత్రం వచ్చిందని ఈ దేశానికి ఒక రాజ్యాంగం ఉన్నదని ఆ రాజ్యాంగంలో లౌకికవాదం ప్రజాస్వామ్యం సామ్యవాదం ఇవన్నీ ఉన్నాయని చెబుతున్న ఈ రోజుల్లో ఇప్పుడు మనం దానితో తలపడాలి ప్రజాస్వామ్యం కోసం తలపడాలి లౌకికవాదం కోసం తలపడాలి నిజానికి దేవుణ్ణి నమ్మటం అనే ఒక అవకాశం ఎంతమందికి ఉందో దేవుణ్ణి నమ్మకుండా ఉండే అవకాశం కూడా ఉంది అది రాజ్యాంగంలోనే ఉంది కానీ వాళ్ళ మనం ఈ మాటని ఈ మాటని వెళ్ళి చెబితే సమాజంలో చెబితే ఎట్లాంటి పరిస్థితి ఉన్నది చూడండి రాముని గురించి రామాయణం గురించి కావ్యాల గురించి పురాణాల గురించి లోతైన చర్చ చేశాడు ఆయన ఆ రోజుల్లో అలాంటి చర్చకు అవకాశం ఉంది మహాత్మా జ్యోతిరావు పూలే ఆయన కన్నా ముందే ఆలోచన చేసి గులాంగిరి పుస్తకంలో ఏ రచ ఏ విషయాలైతే చెప్పాడో ఈ దేశంలో ఉంటే మనిషే ఉంటాడు ఈ మనిషిలో రాక్షసులు దేవతలు ఉండరు మనుషులే ఉంటారు మనుషులు ఉన్నప్పుడు ప్రపంచవ్యాప్తంగా మనుషులు ఎట్లా ఉన్నారో భారతదేశంలో కూడా అట్లే ఉంటారు రాక్షసులు ఒక పది తలలు నాలుగు చేతులు పది కాళ్ళు శాస్త్రం ఒప్పుకోదు సైన్స్ ఒప్పుకోదు దీన్ని ప్రపంచంలో ఎక్కడైతే సాధ్యం కాదు కనుక దేశంలో రాక్షసులు అంటే ఎవరు మూలవాసులు రాక్షసులు అంటే ఎవరు ఆదివాసులు రాక్షసులు అంటే ఎవరు ఉత్పత్తి కులాలు కనుక ఉత్పత్తి కులాలకు సంబంధించిన చరిత్రని కనుమరుగు చేసి వాళ్ళు బయట నుంచి వచ్చి బతకడం కోసం వచ్చినటువంటి వాళ్ళ చరిత్రను గొప్పగా చేయడం కోసం ఒకడు హీరో ఉండాలి ఒకడు విలన్ ఉండాలి ఆ విలన్లు మనమైపోయాము ఆ విలన్లకు మనమైపోయిన ఒక రావణాసురుడు ఒక బకాసురుడు ఒక నరకాసురుడు ఈ ఈ క్రమం అంతా వీళ్ళు రాక్షసులు కాదు వీళ్ళు మన హీరోలు అని చెప్పే ఒక ప్రారంభాన్ని మహాత్మా జ్యోతిరావు పూలే చేశాడు ఆ ప్రారంభాన్ని పతాక స్థాయికి తీసుకెళ్ళాడు పెరియారు పతాక స్థాయికి తీసుకెళ్ళి ఎవరైతే దేవులుగా ఉన్నారో ఎవరైతే గొప్ప వాళ్ళుగా ఉన్నారో నీతిమంతులుగా ఉన్నారో వాళ్ళ నీతి ఎంత వాళ్ళ గొప్పతనం ఎంత చర్చించాడు చర్చకు పెట్టాడు బహిరంగంగా వీధుల్లో ఈ చర్చ ఆ రోజు అలా చేయగలిగాడు ఆయన ఆ అవకాశం ఉండింది ఇవాళ మనం ఇదే విషయాన్ని సైన్స్ ఇంత అభివృద్ధి చెందిన తర్వాత ఈరోజు మనం ఈ విషయాన్ని చర్చకు పెట్టగలమా పెట్టలేని అనేక పరిమితులు మన చుట్టూ వస్తూ ఉన్నాయి రోజు రోజుకి క్లాస్ రూమ్ లో కూడా పాఠం ఇరవై ఏళ్ళ కిందట నేను చెప్పిన పాఠానికి ఇప్పుడు నేను చెప్తున్న పాఠానికి ఒక్కొక్కసారి భయం అవుతుంటుంది క్లాస్ రూమ్లో పాఠం చెప్పడానికి ఇరవై ఏళ్ళ కిందట ఎంత స్వేచ్ఛగా జాబాలి పాఠం చెప్పాను నేను ఇరవై ఏళ్ల కిందట క్లాస్రూములు డిగ్రీలో ఇవాళ జాబాలి పాఠంలో లేదు తీసేసేద్ద నాటకాన్ని తీసేశారు కనీసం నేను ప్రస్తావన చేయగలనా జాబాలి లేదా మహాత్మా జ్యోతిరావు పూలని ప్రస్తావన చేయగలనా పెరియారు రామస్వామి ప్రస్తావన చేయగలనా అంటే చేస్తే క్లాస్ రూములు ఏం పాఠం చెప్తున్నాడో పైగా నాకుండే ముద్ర వలన చాలా వేగంగా అది ప్రచారంలో కూడా వస్తుంది ఒక టీచరు క్లాస్ లో శాస్త్రం చెప్తేనే అసలు భూమి ఈ భూమి గురించి కోపని కాసేమన్నాడో మనం చెప్పగలిగే పరిస్థితిలో కూడా లేని స్థితిలోకి నెట్టబడుతున్నాం గనక మిత్రులారా బాణాస యాభై ఏళ్ళు పూర్తి చేసుకున్నారు ఈ తెలంగాణ సమాజమే కాకుండా ఈ తెలుగు నేల మీద భారతదేశ వ్యాప్తంగా ఒక ప్రత్యాన్నమయ ఆలోచన విధానాన్ని ముందుకు తీసుకురావడానికి జీవం వసుకున్న బాణాస యాభై ఏళ్ళు పూర్తి చేసుకున్నది చాలా సంస్థలు యాభై ఏళ్ళు పూర్తి చేసుకున్న సందర్భంలో మనం ఉంటున్నాం మనం ఉన్నాం అంటే సమాజం ప్రగతిదాయకంగా ఉండాలని ఆలోచించి మాట్లాడి ఆచరించిన సంస్థలన్నీ యాభై ఏళ్ళు పూర్తి చేసుకుంటున్నాయి ఈ సందర్భంలో మనకు అనేక పరిమితులు ఏర్పడ్డాయి కనుక ఇప్పుడు యువతరం ఏ ఆలోచన చేస్తుందో తరగతి గదుల్లో చూస్తే లేదా గ్రామాల్లో చూస్తే మీరందరూ గ్రామాల నుంచి వచ్చిన వాళ్ళే కనుక యువతరం మన చేతుల్లో లేని ఒకనొక స్థితిలోకి నెట్టబడుతున్నది బొడ్రాయి పండగ పేరు మీద బోనాల పండగ పేరు మీద బతుకమ్మ పండుగ పేరు మీద ధ్వజస్తంభాల పేరు మీద ఇక అయ్యప్పలు హనుమాన్లు శివలు ఇవన్నీ మీ యొక్క అందరు ఇప్పుడు కొత్తగా అంటే శూద్ర దేవతలని కూడా తమలోకి ఇన్వాల్వ్ చేసుకోవడానికి ప్రయత్నం చేస్తున్నాను ఇప్పుడు మనం నేరుగా రాముడు కృష్ణుడు అని అంటే నేరంగా పరిణమించే ఈ స్థితిలో ఇప్పుడు మనం సమాంతరంగా ఎవరు నిలబెట్టాలంటే నేను కొన్ని ఆలోచనలు చేస్తూ ఉన్నా ఇప్పుడు సమాంతరంగా ఎవరు నిలబెట్టాలి నా దేవుడు రాముడు కాదు నా దేవుడు ఎల్లమ్మ అని అనవలసిన స్థితి వస్తుందేమో మరి అప్పుడు బాణసమిత్రుడు ఎల్లమ్మైనా రాముడైనా రెండు కూడా దైవత్వానికి సంబంధించిన కనుక మేము దీన్ని ఒప్పుకోము అని అంటే అప్పుడు ఏం ఆలోచించాలి కనుక ఇప్పుడు ఎవరికి అంటే పూలి అదే మాట చెప్పాడు ఏమన్నాడంటే ఇక్కడ స్థానికంగా ఉన్నటువంటి దేవుళ్ళు ఎవరైతే ఉన్నారో ఇవి ఉత్పత్తిలో భాగమైనటువంటి దేవుళ్ళు ఉత్పత్తిలో భాగం నిజానికి అది దైవత్వాన్ని వాళ్ళు ఆపాదించారు అసలు దైవత్వం కూడా కాదు ఒక విశ్వాసం ప్రకృతి ఒక దేవుడు ప్రకృతి మీద ఉండే విశ్వాసంతో వాళ్ళు అలాంటి ఆచరణలోకి వెళ్ళారు మాతృదేవతలే మనకి వీళ్ళందరూ కనిపిస్తారు అనే చర్చ చాలా విస్తృతంగా సాహిత్యంలో ఉంది కనుక ఇప్పుడు ఆర్య దేవుళ్ళని ఎదుర్కోవాలంటే ఎవరిని పోటీ పెట్టాలి ఏ విషయాన్ని పోటీ పెట్టాలి ఒకవైపు మనం ఒకవేళ నిజంగా వెళ్ళమ్మా మల్లమ్మా కట్టమేసమ్మా ఇవన్నీ చెబితే ఇది కూడా ఒకనొక అలౌకిక భావంలోకి తీసుకెళ్లటమే అమూర్త భావంలోకి తీసుకెళ్లటమే అవుతుంది నిజమే కానీ మరి ఎట్లా సంవాదంలోకి దిగడం ఎట్లా అనేది అనేక ప్రశ్నలు ఉన్నాయి గనక ఈ సందర్భంలో ఇలాంటి సంస్థలో ఇంతమంది ఇక్కడ సమావేశం కావటం అనేది ఒక మంచి విషయం దీన్ని విస్తృతం చేయవలసిన అవసరం ఉన్నది విస్తృతం చేయడానికి నా వంతు పాత్రగా ఆ సంస్థతో పాటు దాదాపు ఇరవై ఇరవై ఐదు ఏళ్ళుగా నడుస్తున్నాను సారన్నతో చాలా దగ్గర స్నేహం ఉన్నది పరిచయం ఉన్నది మా ఇద్దరి మధ్యన దగ్గరి సంబంధం కూడా ఉన్నది గనక తప్పనిసరిగా నేను నైన్త్ క్లాస్లోనే దేవుడు అనే మాటను వదిలేసిన వాడిని అప్పటికి బాణాస్త నాకు తెలియదు బాణాస్త నాకు తెలియదు పిచ్చిగా దేవుని మొక్కేవాణ్ణి నైన్త్ క్లాస్ వరకు నేను నమ్మకం ఉన్నది నాకు కానీ ఒకరోజు నేను నాస్తిక్కుని ఎందుకు అయ్యానని భగత్ సింగ్ చిన్న వ్యాసం అది ఆ బుక్ నా చేతిలో పడింది ఆ బుక్లో వేసిన ప్రశ్నలు ఏవైతున్నాయో ఆ ప్రశ్నలు నన్ను మార్చేసాయి అంటనాని ఎందుకు ఉంది దేవుడు ఉంటే ఈ ప్రశ్న ఉంది అందులో భగత్ సింగ్ రాశాడు అంటరానితనం ఎందుకుంది దేవుడు ఉంటే ఆకలి ఎందుకుంది దేవుడు ఉంటే కళ్ళు లేని వాళ్ళు కాళ్ళు లేని వాళ్ళు వీళ్ళు ఎందుకున్నారు దేవుడు ఉంటే ఈ దోపిడి ఎందుకుంది అసలు బ్రిటిష్ వాళ్ళు ఎందుకున్నారు దేవుడు ఉంటే ఇలాంటి ప్రశ్నలన్నీ వేశాడు ఈ ప్రశ్నలన్నీ చదివిన తర్వాత నేను అనుకున్న నిజమే కదా నేను అంటరాని వాడిని ఊళ్ళో మా ఊళ్ళో దేవుడు దృష్టిలో ప్రజలందరూ సమానమే బిడ్డలందరూ సమానమే ఒకరు తక్కువ బిడ్డలు ఒకరు ఎక్కువ బిడ్డలు ఉండరు కదా అని చాలా లాజికల్ గా రాశాడు ఆ వ్యాసాన్ని ఆ వ్యాసం చదివిన తర్వాత మా హిందీ సార్ క్వశ్చన్ వేసాను దేవుడు లేడు అని అంటే ఆయన ఒక మాట అన్నాడు అయితే నీవు నాస్తికుడివిరా అన్నాడు ఆ మాటకు అర్థం తెలియదు అప్పుడు మా హిందీ సార్ వెంకటరెడ్డి గారు నువ్వు నాస్తికుడివిరా అన్నాడు అని అంటే ఏమో సార్ నాకైతే ఇదో భగత్ సింగ్ ఇలా చెప్పాడు ఇది నిజమా కాదా మీరు చెప్పండి అన్నాను ఆ రోజు నుంచి ఈ రోజు వరకు నా మనసులో నా ఆచరణలో ఎక్కడ దైవత్వానికి సంబంధించిన భావన లేవు నా కుటుంబంలో లేవు నా తల్లిదండ్రులకు విశ్వాసాలు ఉన్నాయి వాళ్ళ విశ్వాసాలు వాళ్ళు ఆచరించుకుంటారు మా విధానం కొనసాగుతుంది ఇప్పటికైతే మా పిల్లలకు కూడా దైవత్వానికి సంబంధించిన ఎలాంటి భావన మా ఇంట్లో లేదు అది కుటుంబం అనేది ఒక ఇన్స్ట్రుమెంట్ కనుక మొట్టమొదటి క్షేత్రం కనుక అక్కడి నుంచి మన ఆలోచన విధానాలని ముందుకు తీసుకెళ్లడానికి కొంత ప్రయత్నం మొదలు పెడితే ఎప్పటికైనా మన ఆలోచన నెగ్గుతుంది ఎందుకు నెగ్గుతుంది అంటే మన ఆలోచన శాస్త్రీయమైన ఆలోచన కనుక నెగ్గుతుంది ఎప్పటికైనా శాస్త్రమే నెగ్గుతుంది సైన్సే నెగ్గుతుంది కనుక మనందరం అలాంటి ప్రయత్నం చేద్దామని కోరుకుంటూ థ్యాంక్ యూ